డిసెంబర్ 31వ తేదీ, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600 వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 625 రూపాయలు టాప్ రేట్ పడింది. 625 రూపీస్, 625 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 75 రూపాయల వరకు తగ్గింది. దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగితే కామెంట్ సెక్షన్లో పెడతాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.